మీకు ఒక నిజం చెప్పనా? నేనేమనుకుంటా అంటే రాత్రి పడుకోంగా ఆలోచిస్తా, అబ్బా వ్యూస్ పెరుగుతలేవు మున్పటిలాగా, సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతలేరు, మరి ఎట్లా? మరి వంట చేద్దామంటేనేమో ఇద్దరు వంట, గిన్ని బియ్యం గింత కూర. అది ఏం కూరలు వండుతున్నా నేను, ఒకరోజు వండుతున్నా, తెల్లారి వండుతలేను, ఎప్పుడు వండుతున్నానో ఎప్పుడు చేస్తున్నానో లేదు. ఇంకేమన్నా టిఫిన్లు చేద్దామంటేనేమో మేమేమో టిఫిన్లు తినమైతిమి, ఇక వండేది అన్నమే కూర నేనే. ఇక మరి ఏం చేయాలి, మరి ఎట్లా ఆలోచిస్తా. ఏ రేపు పొద్దున ఇక శారదక్క మాట్లాడుతుంది మస్తు, ఛానల్ మస్తు మోతమవుతుంది, ఇంకా నాగ మాట్లాడుతుంది మస్తుగా, వాళ్ళ లెక్క మాట్లాడతా, లేకపోతే గీళ్ళు మాట్లాడుతుర్రు, గాళ్ళు మాట్లాడుతుండ్రు, గాళ్ళు గా వంట చేస్తుండ్రు, వీళ్ళు గీ ముగ్గులు వేస్తుర్రు, ఏ అవన్నీ నేను చేస్తా అనిపిస్తుంది. ఏ ఎవరి గురించి ఎందుకు, నా మనసులో ఉన్న వేదన అంతా ఒక వీడియోలాగా చేసి పెడతా, రోజు కొంచెం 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 చెప్తా అనుకుంటా. రాత్రి మస్తు ఎన్నో రకాల ఆలోచనలు ఏ నా లోపల నేను మాట్లాడుకుంటూనే ఉంటా. అప్పుడు అబ్బా ఎంత మస్తు కంటెంట్ దొరికింది నాకు, మస్తు దొరికింది అనుకుంటా. మెల్లగా మెల్లగా నిద్రలోకి జారుకుంటా. తెల్లారి లేస్తా, పని చేస్తా, వంట చేస్తా, తింటాడు మా ఆయన, పోతాడు షాప్కి. అప్పుడు ఇంక నేను ఇంత తినేస్తా. ఇక ఫోన్ పట్టుకుంటా. ఫోన్ పట్టుకొని ఏం చేయాలి, రాత్రి ఆలోచించింది ఒక్కటి గుర్తుకొత్తలేదు, మరి ఇప్పుడు ఎట్లా, ఏం వీడియో పెట్టాలి అంటే ఇది ఇప్పుడు వీడియో పెట్టడం అవసరం అది సప్పుడు కూకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అలవాటైపోయింది ఫోను చూడడం, బాగా అలవాటైపోయింది. ఇంట్లో ఒక్కదాన్నే ఉంటున్నా కదా ఎప్పుడు, బయట ప్రపంచం గురించి నాకు అవసరం లేదు అన్నట్టుగా ఒక్కదాన్నే ఇంట్లో ఉండి ఇప్పుడు వీడియో తీయాలి, పెట్టాలి. నాకేంటంటే వీడియో పెడుతున్నా ఎంతమంది చూస్తుర్రు, ఎన్ని సబ్స్క్రైబర్లు పెరిగినాయి, ఎన్ని లైక్లు వచ్చినాయి అని చూసుకునుడే సరిపోతుంది నా బ్రతుకంతా. కానీ వీడియో ఏ కంటెంట్ పెడుతున్నా ఎలా చూస్తుండ్రు జనాలు అన్నది ఆలోచన అస్సలు అత్తలేదు మట్టి బుర్రకు. ఏం చేయనో అర్థం అవుతలేదు. అలా కాలం గడిపిస్తున్నా. ఒక్కొక్కరు ఛానల్ గ్రోత్ పెరుగుతూనే ఉంది. నాది మొన్నటిదాకా మంచిగా వచ్చినాయి వ్యూస్, ఇప్పుడు రావట్లేదు, మరి ఎందుకు ఏమో కదా. మరి గిట్లయితే ఎట్లా అంటే ఏంది సప్పుడే కూకో, మా ఆయన అంటాడు, సప్పుడే కూకో ఏం పని లేదా.